ఎంత పెట్టుకుంటావు? ఎంత ఇస్తున్నారు? ఎంత ఖర్చు పెట్టగలవు? ఎన్నికల టైంలో వినిపించే ప్రశ్నలు ఇవే. సీటు తీసుకునేవాడు, సీటు ఇచ్చేవాడు, ఓటేసేవాడు, ఓటు వేయించుకునేవాడు, వీళ్ళందరి మధ్య డబ్బులే రొటేట్ అవుతున్నాయా? పరిపాలన, మేనిఫెస్టోలు, పథకాలు, అభివృద్ధి ఇవన్నీ ఒట్టి హంబక్ మాత్రమేనా? కోట్లు ఖర్చు చేయలేని వాళ్ళు ఎమ్మెల్యే కాలేరా? నోట్లు లేకుండా ఓట్లు రాలే పరిస్థితే లేదా? డబ్బులివ్వకపోతే జనమే నిలదీస్తున్నారా? తెలుగు రాష్ట్రాల ఎన్నికలు ఎందుకింత ధనమయంగా మారాయి? ఈ అంశంపైనే ఇవాల్టి chairmans desk. డబ్బు పెట్టి సీటు కొనుక్కో, డబ్బులిచ్చి ఓటు వేయించుకో, డబ్బు తీసుకుని సీటివ్వు, డబ్బు తీసుకుని ఓటేయ్, ఇంతకు మించి మరేదీ లేదు. పార్టీ అధిష్టానం, అభ్యర్థి, ఓటరు ఈ ముగ్గురి మధ్య మనీ చైన్ తప్ప మిగతా ఎన్నికల వ్యవస్థంతా నామకే వాస్తే. ఇండియాలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలంటే డబ్బే డబ్బు, అంతకంటే వేరే ఏం లేదు. సీటు కావాలి అంటే ఎంత ఖర్చు పెట్టగలవు అన్న డైలాగుతో ఎలక్షన్ ప్రాసెస్ మొదలవుతుంది. ఓటుకెంతిస్తున్నారన్న మాటతో పోలింగ్ ముగుస్తుంది. మొత్తంగా ఇదంతా కేవలం డబ్బుతో ముడిపడిన వ్యవహారం మాత్రమే. ఎమ్మెల్యేకైతే మినిమం 25 కోట్లు, ఎంపీకైతే కనీసం 100 కోట్లు పెట్టుబడి పెట్టలేకపోతే తెలుగు రాష్ట్రాల్లో ఎవ్వరూ ఎన్నికలకు పనికిరారు. డబ్బులు పెట్టి సీటు కొనాలి, డబ్బులు పంచాలి, అధికారంలోకొచ్చాక మళ్లీ డబ్బు సంపాదించాలి. ఇది ఒక చైన్ లాగా నడుస్తూ ఉంటుంది. ఇది అందరికీ తెలుసు, తెలిసి అంతా జరుగుతూ ఉంటుంది. దీన్ని అభ్యర్థులు, ఓటర్లు, పార్టీ అధిష్టానాలు అంతా నడిపిస్తూనే ఉంటాయి. పైకి మాట్లాడే నినాదాలు, విమర్శలు, తిట్లదండకం, మేనిఫెస్టోలు, హామీలు ఇదంతా ఓ షో మాత్రమే. ఈ రోజు ఓ సాదాసీదా నియోజకవర్గంలో ఒక పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థికి కనీసం 50 కోట్ల రూపాయలు లేకపోతే అసలు ఎన్నికల్లో దిగడం సాధ్యమేనా అనే పరిస్థితి ఉంది. ఒక నియోజకవర్గంలో ఇద్దరు కీలక అభ్యర్థులుంటే చెరో 50 కోట్ల చొప్పున 100 కోట్లు ఖర్చవుతుంది. అంటే ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో రేపు ఎన్నికల్లో 175 నియోజకవర్గాలు కలిపి అభ్యర్థులు మొత్తం ఖర్చు 17,500 కోట్లు. అన్ని పార్టీలు కలిసి చేసే ఖర్చుది. పై ఖర్చులు మరో 2,500 కోట్లు అనుకుంటే మొత్తం 20,000 కోట్ల క్యాష్ టర్నోవర్ కేవలం రాబోయే 2-3 నెలల్లో జరుగుతుంది. ఒక్క ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో జరిగే ఖర్చు ఇది. ఒక్కో నియోజకవర్గానికి సరాసరి 2 లక్షల ఓట్లుంటాయి. ఒక్కో ఓటుకు 2,000 ఇస్తే 40 కోట్లు ఖర్చవుతుంది. కొన్ని చోట్ల 2,000 కంటే ఎక్కువే ఖర్చు చేస్తారు. ఈ పరిస్థితి దాదాపు 150 నియోజకవర్గాల్లో ఉంటుంది. ఇక సభలు, మందు, బిర్యానీ, కార్లు, డీజిల్ ఖర్చు, 2 నెలల పాటు జెండాలు మోస్తూ తిరిగే వాళ్ల ఖర్చు ఇది. ఇవన్నీ కలిపి ఒక్కో అభ్యర్థికి 50 కోట్లు దాటడం ఖాయం. మీరు నమ్ముతారో లేదో కానీ మొన్నటి తెలంగాణ ఎన్నికల్లో కొన్ని చోట్ల ఒక్కో అభ్యర్థి 70 కోట్లు ఖర్చు చేసిన నియోజకవర్గాలున్నాయి.
ఏపీలో కూడా ఇంతకంటే భిన్నంగా ఏమీ ఉండదు. ఇంతకంటే ఎక్కువే ఖర్చైనా ఆశ్చర్యపడనక్కర్లేదు. నిజానికి ఉత్తరాదిన డబ్బు పంపిణీ చాలా తక్కువగా ఉంది. అభ్యర్థులు ఓటర్ల మధ్య జరిగే నోటు బదిలీ ఉత్తరాది రాష్ట్రాలకు దక్షిణాదికి జమీన్ ఆస్మాన్ పరక్కుంటోంది. ఈ రోజుకో ఎమ్మెల్యే ఎన్నికల ఖర్చు అక్కడ 50 లక్షల నుంచి కోటి రూపాయల మధ్యనే ఉంది. ఎంపీ ఎన్నికల ఖర్చు 2 నుంచి 3 కోట్ల మధ్య ఉంది. బీహార్, యూపీ లాంటి రాష్ట్రాల్లో ఎమ్మెల్యే అభ్యర్థి ఖర్చు కోటి రూపాయలు దాటదు. కేవలం దక్షిణాది రాష్ట్రాలు, అది కూడా తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ఎన్నికల్లో ఈ అరాచక పర్వం నడుస్తోంది. 5 ఏళ్లకోసారి ఎన్నికలొస్తాయి. నమ్మకంగా అనిపించిన అభ్యర్థికి జనం ఓటేయాలి. అభ్యర్థుల చరిత్ర, పార్టీల విధానాలు చూడాలి. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికల్లో నిజానికి జరగాల్సింది ఇదే. కానీ జరుగుతుందేంటి? ఎన్నికలంటే పవిత్రమైన ఓటంటారు. ఎన్నికలంటే ప్రజాస్వామ్యానికి ఆయువు పట్టనుకుంటాం. ఎన్నికలంటే నేతలు, పార్టీలు, ఓటర్లు అని భావిస్తాం. కానీ వీటన్నిటికంటే కీలకమైంది డబ్బు, డబ్బు, డబ్బు. ఇది మాత్రమే అని రుజువవుతోంది. ఎన్ని చేసినా ఏం చేసినా డబ్బు పంపకమే ముఖ్యమని తేలిపోతోంది. దక్షిణాదిన, అది కూడా తెలుగు రాష్ట్రాల్లో ఈ పరిస్థితి ఎక్కువగా ఉంది. తెలంగాణ ఎన్నికల్లో అభ్యర్థులు పెట్టిన ఖర్చు చూశాం. అంతకుముందు ఇక్కడే ఉప ఎన్నికల సమయంలో జరిగిన నోట్ల పందారాన్ని చూశాం. అవే కళ్లతో ఏపీ అసెంబ్లీ ఎన్నికలు ఏ రకంగా ధనమయం కానున్నాయో, ఓటుకు నోటు ఎలా దాసోహం కానుందో చూడబోతున్నాం. టిక్కెట్టు ఆశించే నేతల్ని పార్టీల అధినేతలు అడిగే మొదటి ప్రశ్న ఎంత పెట్టుకుంటావని, అంటే నీకెంత ఖర్చు చేసే సత్తా ఉందని. దాన్ని బట్టే టికెట్ రావడం రాకపోవడం ఉంటుంది. ఖర్చు చేసే సత్తా ఉన్న నేతల మధ్య టికెట్టు పోటీ ఉంటుంది. నోట్లు వెదజల్లలేని వాళ్లకు ఆశాహోల జాబితాలో చోటే ఉండదు. ఎన్నికల్లో గెలిపే కీలకం. ఏం చేశామన్నది కాదు, ఎలా గెలిచామన్నదే లెక్క. ఇలాంటి ఈక్వేషన్ కు సిద్ధమైపోయిన రాజకీయ పార్టీలు రోట్లో తలపెట్టాక నోట్ల పోటు గురించి భయపడటం ఎందుకుని అభ్యర్థులు, తమ ఇంట్లో ఎన్ని ఓట్లున్నాయో, ఈసారి ఎంత డబ్బు వస్తుందని లెక్కలేసుకుంటూ ఓటర్లు, ఇలా ఎవరికి వాళ్లు నోట్ల చుట్టూ రాజకీయాలను తిప్పుతూ డబ్బు పంపిణీనే ప్రజాస్వామ్యానికి పరమార్థంగా మార్చేస్తున్నారు. మొన్న పవన్ కళ్యాణ్ దీని గురించి బయటకన్నారు. మిగతా నేతలు దీని గురించి మాట్లాడరు, అంతే తేడా. అందరికీ ఈ విషయం స్పష్టంగా తెలుసు. ప్రస్తుత కాలంలో zero budget politics work out అవ్వవని, తానెప్పుడూ డబ్బు లేకుండా రాజకీయాలు చెయ్యాలని చెప్పలేదని, ఓట్లు కొంటారా లేదా అనేది మీ ఇష్టమని అభ్యర్థులుద్దేశించన్నారాయన. ఎన్నికల్ని ఈ స్థాయిలో డబ్బు ప్రభావితం చేసే చోట విలువల గురించి, నైతికత గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంటుంది. డబ్బు పంచలేకపోతే గెలవలేమని రాజకీయ పార్టీలకు క్లియర్గా తెలుసు. అందుకే డబ్బున్న అభ్యర్థులకే ప్రాధాన్యత ఇస్తున్నాయి పార్టీలు. తమ కోసం తాము ఖర్చు చేసుకోవడంతో పాటు మరికొన్ని స్థానాలకు కూడా ఫండింగ్ చేసేంత సత్తా ఉన్న వాళ్లకు మరింత ప్రాధాన్యత దక్కుతోంది. ఎన్నికలకు ఏడాది రెండేళ్ల ముందు నుంచే డబ్బు పోగేసుకునే పరిస్థితిలో పార్టీలున్నాయి. ఆఖరికి జనానికి కూడా దీనిపై ఓ క్లారిటీ ఉంది. వేల కోట్ల లెక్కల మధ్య ప్రజాస్వామ్యం ఉందనుకుంటే అది భ్రమ కాకుండా ఉంటుందా?
అందరికీ అన్ని నిజాలు తెలుస్తున్నా పైకి విలువలు, నైతికత, ప్రజాస్వామ్యం అంటూ లేని వాటి గురించి గొప్పగా చెప్పుకోవాల్సి రావడమే ఇక్కడ విషాదం. ఇక్కడ ప్రజాస్వామ్యం లేదు, ఉన్నదొక్కటే ధనస్వామ్యం. కేవలం డబ్బు మాత్రమే ఉంది. ఓటు పవిత్రమైంది. ఓటును అమ్ముకోవడం తప్పు. ఓటు హక్కును ఖచ్చితంగా వినియోగించుకోండి. ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టేది ఓటే. ఇలాంటి స్లోగన్స్ తరచూ వింటూ ఉంటాం. కానీ ఇప్పుడు ఓటు అమ్మకానికి వచ్చేసింది. ఓటును కొనేవాళ్లున్నారు, అమ్మేవాళ్లు ఉన్నారు. అంటే ఓటు ఇప్పుడు స్వచ్ఛందంగా వేసేది ఎంత మాత్రం కాదు. డబ్బులకు అమ్ముకోవాల్సిందే, నోట్లిచ్చి కొనాల్సిందే అనుకునే పరిస్థితి వచ్చేసింది. డబ్బులు ఇవ్వకపోతే ఓటెయ్యం అనే స్థితికి జనం వచ్చేశారు. ఏ పార్టీ వాళ్ళైనా డబ్బు ఇవ్వాల్సిందే. జనానికి నాయకులు డబ్బు అలవాటు చేశారు. ఆ రుచి మరిగిన జనం ఇంకా ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు. అధికార పార్టీ సంక్షేమ పథకాలు అమలు చేసినా, ప్రతిపక్ష పార్టీ ఉద్యమాలు చేసినా, ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఇద్దరూ డబ్బు పంచాల్సిందే. హుజూరాబాద్ బై ఎలక్షన్స్ లో డబ్బులివ్వనందుకు జనం రోడ్డు మీదకొచ్చి ధర్నాలు చేశారు. మొన్నటి తెలంగాణ ఎన్నికల్లో డబ్బులు ఇవ్వనందుకు కొన్ని చోట్ల ఓటేయడానికి వచ్చేదే లేదని మొండికేశారు. నేతలు రాకుండా రోడ్డు బ్లాక్ చేశారు. అంటే ఎన్నికల్లో డబ్బు తీసుకోవడాన్ని జనం రాజ్యాంగం తమకిచ్చిన హక్కుగా భావిస్తున్నారు. ఎవరి కోసం డబ్బులిస్తావు, అవి మా దగ్గర కొట్టేసిన డబ్బులే కదా అన్న భావనలోకి వచ్చేశారు జనం. ఎవరు ఎన్ని చెప్పినా జనం డబ్బులివ్వకుండా ఓటేసే పరిస్థితి అయితే లేదు. జనం అడుగుతున్నారు కాబట్టి ఇవ్వాల్సి వస్తుందని నేతలంటారు. నోటుకు సీటు ఓటు అని రాజకీయ పార్టీలు నేతల వైపు నుండి మొదలైన బేరసారాలు ఓటర్ల వైపు నుండి కూడా నడుస్తున్నాయి. మా డబ్బే మాకిస్తున్నారు కదా అని జనం అంటారు. ఏం మీ జేబులోంచి ఏమనిస్తున్నారా అని నిలదీస్తారు. డబ్బులు ఇవ్వకపోతే ఓటయ్యాం, అందరికీ ఇచ్చి మాకెందుకివ్వు, మాది ఓటు కాదా, మాకు డబ్బులివ్వరా? ఏంటిది? ఎంత విచిత్రమైన ప్రశ్నలివి! ఎందుకు ఈ దుస్థితి దాపురించింది? అసలు ఈ ధోరణికి కారణమెవరు? ఓటు మా హక్కు, మా ఓటు నమ్ముకోం అనాల్సిన వాళ్ళు మా ఓటు రేటిది అని తెగేసి చెప్పే రోజులొచ్చేశాయి. మేమింతమంది ఉన్నాం, మాకింత సొమ్మిస్తేనే ఓటేస్తాం, మా కాలనీలో లేదా మా అపార్ట్మెంట్లో ఇన్ని ఓట్లున్నాయి, మా పేటలో ఫలానా కులం ఓట్లు ఇన్నున్నాయి, వాటి రేటు ఇంత అని ఓపెన్ గా చెప్తున్న రోజులొచ్చేశాయి. ఎవరి కోసం ఇస్తారు? గెలిచాక 5 ఏళ్లు సంపాదించుకుంటారుగా అనుకునేవాళ్లు కొందరు. ఎవరు సొమ్మిస్తున్నావు? జనం నుండి కొల్లగొడుతున్నదేగా. ఎన్నికలు డబ్బుమయం కావడానికి ప్రధాన కారణం మాత్రం రాజకీయ పార్టీలు, అభ్యర్థులే అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఏం చేసైనా అధికారం దక్కించుకోవాలన్న యావలో ఉన్న పార్టీలు, నేతలు ఎలాంటి అడ్డదారులు తొక్కడానికైనా వెనకాడటం లేదు. ఏ స్థాయిలో అయినా ప్రలోభపెట్టి ఓట్లు వేయించుకోవడమే లక్ష్యంగా భావిస్తున్నారు.
అందుకే మన ఎన్నికల వ్యవస్థ ఇలా తయారైంది. గెలిచిన తర్వాత ఎలాగైనా సంపాదించుకోవచ్చన్న ధీమాలో జనాన్ని గొర్రెల్లా భావించి కోట్లకు కోట్లు విరజిమ్ముతున్నారు. మొదట పార్టీలు అభ్యర్థుల నుండి పిండుతాయి, అభ్యర్థులిటి ఓటర్లకు నోట్లు పంచుతారు. గెలిచిన తర్వాత ఒకటికి పదింతలు రికవరీ మొదలు పెడతారు. ఇంతకంటే వేరే ఏమైనా జరుగుతోందా? తెలుగు రాష్ట్రాల్లో సర్పంచ్ ఎన్నికలకే కోట్లు తగలేయడం చూస్తున్నాం. ఒక్కో ఓటుకు రేటు కట్టి ఓట్లను కొనే సంస్కృతిని నేతలు, రాజకీయ పార్టీలే మొదలుపెట్టాయి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. రాజకీయాలు అక్రమ సంపాదనకు అడ్డాగా మారిన రోజుల నుంచి ఈ కల్చర్ భారీగా పెరిగింది. ఏదోలా గెలిస్తే చాలు, తర్వాత 5 ఏళ్లు సంపాదించుకోవచ్చని భావించే నేతలు పోలింగ్ ముందు విచ్చలవిడిగా డబ్బులు పంచేయడం జరుగుతోంది. ఈసీ లెక్కల ప్రకారం అసెంబ్లీ ఖర్చు 40 లక్షలు దాటకూడదు. చిన్న రాష్ట్రాల్లో ఈ మొత్తం ఇంకా స్వల్పంగానే ఉంటుంది. కాండక్ట్ ఆఫ్ ఎలక్షన్ రూల్స్ 1961లోని రూల్ 90 ప్రకారం గరిష్ట పరిమితి దాటకూడదు. కానీ ప్రచారంలోనే రోజుకు 50 లక్షల నుండి కోటికి పైనే ఖర్చు చేస్తున్నారు. ఇక చివరి రోజు 24 గంటల్లో చేసే పంపకాలు భారీగా ఉంటున్నాయి. ఎన్నికల్లో ఇంత తగలేసిన అభ్యర్థులు ఆ సొమ్ము వెనక్కు రాబట్టడానికి ఏం చేస్తారో జనాలకు తెలియదనుకోవాలా? దేశంలో 100కు 40 మంది నిరక్షరాస్యులే. ఓటు విలువ, చట్టసభల ప్రాధాన్యం, ప్రజాప్రతినిధుల్ని ఎంపిక చేసుకోవడంలో జాగ్రత్తలు, ఇవన్నీ ఆలోచించే పరిస్థితిలో ఓటర్లున్నారా? తమ ఓటు ఎంత విలువైందో తెలుసుకునే శక్తి వాళ్లకు లేదు. పోలింగ్ ముందు చేతిలో పడే నోట్లను, మద్యం సీసాలను చూసి ఓటేసే అమాయకత్వంలో ఉన్నారు. ఇంకా దీన్ని వీలైనంతగా వాడుకుంటున్నారు మన నేతాశ్రీలు. ఓటర్లకు 4 నోట్లు విసిరి ఓటును కొనేస్తున్నారు. ఈ ప్రలోభాలకు అలవాటైన జనం ఆ రోజు చేతిలో పడే 1000, 2000 చూస్తున్నారు, ఓట్లు గుద్దేస్తున్నారు. కోట్లు ఖర్చు చేసి గెలిచిన నేతలు జనం మధ్యలో ఉంటారా? జనం సమస్యలు వింటారా? జనం కోసం పనిచేస్తారా? జనం గోడు వింటారా? గెలిచిన మరుక్షణం ఖర్చు పెట్టిన సొమ్మును ఎలా సంపాదించాలన్న యావ తప్ప మరొకటి ఉంటుందా? ఓటు ఈ దేశ పౌరుల హక్కు. తమను పాలించే నేతల్ని ఎన్నుకోవడానికి 5 ఏళ్లకోసారి జరిగే ఎన్నికల్లో స్వచ్ఛందంగా పాల్గొనాలి. ఓటేసి తమ సత్తా చూపించాలి. నచ్చని నేతల్ని ఇంటికి పంపాలి. నమ్మకం ఉన్నవాళ్లకు పదవి అప్పగించాలి. ఈ పని చేయాల్సింది ఎవరు? ఓటర్లు కాదా? ఆ ఒక్కరోజు అయాచితంగా వచ్చి పడే 2-3 వేల కోసం ఓటును బేరం పెడతారా? ఓటును అమ్ముకుంటారా? అధికారంలో ఉన్న పార్టీ 5 ఏళ్లు ఏం చేసిందనేది అనవసరం. మళ్లీ గెలిస్తే ఏం చేస్తారో అవసరం లేదు. పోటీలో ఉన్న అభ్యర్థి పార్టీ మేనిఫెస్టోలో ఏముందో కూడా పట్టదు. వాళ్ళు గెలిస్తే 5 ఏళ్లు ఏం చేస్తారో ఏం చెయ్యరో ఎవరికి కావాలి? పైసలు వచ్చాయా లేదా, చేతిలో డబ్బు పడిందా లేదా అన్న దశకు ఓటర్లు కూడా వచ్చేశారు. ఏంటి దుస్థితి? ఇది ప్రజాస్వామ్యాన్ని ఏ దశకు తీసుకెళ్లబోతుందో తెలియని పరిస్థితి. నోట్లాటను మొదలుపెట్టిన నేతలే ఈ అరాచకానికి మొదటి కారకులు. కానీ ఓటర్ల బాధ్యతారాహిత్యం కూడా అంతు లేకుండా పెరిగిపోయిందనేది కూడా స్పష్టం.
దీనికి ప్రధాన కారణం జనాన్ని ఎడ్యుకేట్ చేయలేకపోవడం, ఇప్పటికీ పేదరికంలోనే వాళ్లను ఉంచడం, డబ్బుకు అలవాటు చేయడం, 25 కోట్లు పెట్టి టికెట్ కొనుక్కోవడం, 25 కోట్లు 30 కోట్లు గెలిచేందుకు ఖర్చు చేయడం, జనానికి పంచడం, అధికారంలోకి వచ్చాక డబ్బులు సంపాదించడం. ఇది ఓ ప్రాసెస్. దీన్ని బ్రేక్ చేయడం అసాధ్యమని తేలిపోయింది. ఓటరు తీసుకుంటున్నారు కాబట్టి ఇస్తున్నామని నేతలంటారు, నేతలు ఇస్తున్నారు కాబట్టి తీసుకుంటున్నామని ఓటర్లు అంటున్నారు. కానీ ఇదే కల్చర్ దేశమంతా విస్తరిస్తే ఎలా? ఎన్నికలంటే సీటు కొనుక్కోవడం, డబ్బు పంచడం, డబ్బు తీసుకోవడం అనే బిజినెస్ ప్రాసెస్ అని నెక్స్ట్ జనరేషన్ అనుకుంటుంది. ప్రజాస్వామ్యం, పరిపాలన, ఎన్నికల నిర్వహణ, ఓటు విలువ, చట్టసభలు, ప్రజా సమస్యలు ఇలాంటివి రేపటి తరానికి అర్థం కావేమో కూడా. డబ్బు పెట్టి సినిమా టికెట్ కొనుక్కున్నంత ఈజీగా ఎన్నికల టికెట్ కొనుక్కోవాలనుకుంటారు. ఈ ప్రలోభాల పర్వం కోడి ముందా గుడ్డు ముందా అనేంత సంక్లిష్టమైన ప్రశ్న కాదు. ఒకప్పుడు బస్సుల్లో తిరిగిన ప్రజాప్రతినిధుల్ని చూశాం, సైకిల్పై చట్టసభలకు వచ్చిన నేతల్ని చూశాం. చాలా సింపుల్గా ఉంటూ ఆస్తులు కూడబెట్టుకోకుండా ప్రజాసేవ మాత్రమే ధ్యేయంగా బతికిన నిజాయితీ పరులు అనేక మందిని చూశాం. పదవులను స్వార్థం కోసం కాకుండా జనానికి మేలు చేయడానికి మాత్రమే వాడిన నేతల్ని చూశాం. కానీ ఇప్పుడు సర్పంచ్ కూడా ఎక్కడ తగ్గడం లేదు. ఇక ఎమ్మెల్యేలు, ఎంపీలంటే చెప్పేదే ఉంది, ఆ నియోజకవర్గానికి వాళ్లే కింగులు. వ్యాపారాలు, పెట్టుబడులు, రియల్ ఎస్టేట్ దందాలు, వాటాలు, కమిషన్లు, ఇక మంత్రి పదవి వచ్చిందంటే తరతరాలకు సరిపడా సంపాదించుకునే అవకాశం. అంటే ఒక్కటా రెంటా, చిన్న పదవి సంపాదిస్తే చాలు, వెనకేసుకోవడానికి 1.25 లక్ష మార్గాలు. అందుకే ఏం చేసైనా ఎలా చేసైనా ఎన్నికల్లో గెలవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అందులో భాగంగానే ప్రలోభాలు మొదలయ్యాయి. ఓటర్లను ఆ ఒక్కరోజు ఇంప్రెస్ చేస్తే చాలు, ఆ తర్వాత 5 ఏళ్లు దున్నేసుకోవచ్చు అనుకునే నేతలు 100కి 90 మంది కనిపిస్తారు. ఇలాంటి నేతలు రాగానే ఎన్నికల్లో ప్రలోభాల పర్వానికి పునాదులేశారు. కానీ ఒకటి చెప్పండి, కోట్లు ఖర్చు చేసి గెలిచిన నేతలు జనం కోసం పనిచేస్తారా? వేల కోట్ల పెట్టుబడితో గద్దెనెక్కిన పార్టీలు జనాన్ని పట్టించుకుంటాయా? చెప్పుకునే విలువలన్నీ మిథ్య మాత్రమేనా? ఉన్నదల్లా నోట్ల కట్టలు మాత్రమేనా? డబ్బులు మాత్రమేనా? సమాధానం చెప్పేదెవరు? విలువల గురించి చాలా చెప్పుకోవచ్చు, కానీ వాటి గురించి మాట్లాడితేనే అపహాస్యం చేసే కాలం ఇది. వాస్తవ దూరంగా ఆలోచిస్తున్నారంటారు, కానీ మిథ్యా ప్రపంచంలోకి జనాన్ని నెట్టిన రాజకీయాల గురించి మాత్రం మాట్లాడరు. ఎన్నికల్లో డబ్బు పంచడాన్ని చాలా సాధారణ విషయంగా చూడటం మొదలుపెట్టి చాలా కాలమైంది. పోలింగ్కు ముందు డబ్బులు పంచకుండా ఎలా అనుకునే కాలం ఇది. ఎన్నికలంటే మందు సీసాలు, కరెన్సీ నోట్లు, బిర్యానీ ప్యాకెట్లు అంతే. వీటిని ఎవ్వరు ఎంత పక్కాగా పంపకాలు చేస్తే వాళ్లదే గెలుపు. మొదట్లో వాల్ క్లాకులు, చీరలిచ్చేవాళ్లు, 100 రూపాయల నోటు, స్టీల్ గిన్నెల పంపకాలు చేసేవాళ్లు, క్రికెట్ కిట్లు, వాలీబాల్ కిట్లు కొనిపెట్టి యువతను బుట్టలో వేసుకునేవాళ్లు. ఓటర్లు కూడా తీసుకోవడానికి మొహమాట పడేవారు. తప్పుగా భావించే సందర్భాలు కూడా కొన్ని చోట్లుండేవి.
కానీ ఇప్పుడు అంతా మారిపోయింది. ఓటుకు నోటు మా జన్మ హక్కు అంటున్నారు. అటు ఎన్నికల సంఘం కూడా పగడ్బందీ ఏర్పాట్లు చేశామంటోంది. కానీ డబ్బు పంచుతున్నట్టు ఏ ఒక్కరూ పట్టుబడరు, వాళ్లపై కేసులుండవు, అలాంటి అభ్యర్థుల్ని అనర్హుల్ని చేయరు. అంటే డబ్బు పంపకం అందరికీ ఆమోదయోగ్యమైన వ్యవహారంగా మారిందా? ఇలా అనిపించడంలో పెద్ద ఆశ్చర్యమే ఉంది. పోలింగ్కు ముందు ప్రధాన పార్టీలన్నీ పంపకాల్లోనే బిజీగా ఉంటాయి. జనం ఆ నోట్ల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. రాని వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటారు, నేతల్ని నిలదీస్తూ ఉంటారు. ఓటుకు నోటు ఇవ్వలేని అభ్యర్థి ఓటరుకు ఏమాత్రం ఆనడం లేదు. ఏం ఆ మాత్రం ఇవ్వలేని వాడివి ఎన్నికల్లో ఎందుకు దిగినట్లో అనేలా చూస్తున్నారు. ఇదే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఎన్నికల సీజన్లో కనిపిస్తున్న దృశ్యం. ఒక్కసారి విదేశాల సంగతి చూద్దాం. అభివృద్ధి చెందిన దేశాల్లో 100కి 90% మందికి పైగా ఓటేస్తారు. అక్కడ ఎన్నికల టైంలో పాలసీలపై చర్చ ఉంటుంది, డిబేట్లు జరుగుతాయి, నేతల్ని వేదికలపైనే నిలదీస్తారు, పదవిలో ఉన్న కాలంలో ఏం చేశారని ప్రశ్నిస్తారు, గెలిస్తే ఏం చేస్తారన్న దానిపై దృష్టి పెడతారు, ఫలానా అంశంపై నీ స్టాండ్ ఏంటని అడుగుతారు. వీటిని బేరీజేసుకుని ఎవరికి ఓటేయాలో తేల్చేస్తారు. అందుకే అక్కడ ఎన్నికలకు ముందే ఎవరు గెలుస్తారో ప్రజల అభిప్రాయాలు చర్చా వేదికల ఆధారంగా స్పష్టంగానే తెలిసిపోతుంది. కానీ మన దగ్గర దీనికి రివర్స్ లో ఉంటుంది. ఎవరు ఓట్లు చీలుస్తారో, ఎవరు ఎక్కువ పంచుతారో, ఎవరు చివరి 24 గంటల్లో ఓటర్లని బుట్టలో వేసుకుంటారో వాళ్లదే గెలుపన్న కల్చర్ విపరీతంగా పెరిగింది. ఇది మన ప్రజాస్వామ్యానికి పట్టిన అతిపెద్ద జాడ్యం. దీన్ని అలవాటు చేసిన నేతలు ఒక్కోసారి పంపకాలకు డబ్బు సమకూర్చుకోవడానికి నానా తంటాలు పడుతున్న సందర్భాలు కూడా ఉంటున్నాయి. అసలు ఎన్నికల్లో ఓటేయాలంటే ప్రాతిపదిక ఏమై ఉండాలి? అభ్యర్థి ఇమేజ్, సమస్యలపై అతనుకున్న అవగాహన, వాటిని పరిష్కరించడంలో చిత్తశుద్ధి, ఇవి కదా ఎవరికైనా ఓటెయ్యాలో లేదో డిసైడ్ చేయాల్సిన అంశాలు. కానీ మన ఎన్నికల్లో వీటిని ఎవరైనా చర్చిస్తారా? ఫలానా అంశంపై అభ్యర్థి అభిప్రాయం సరికాదు కాబట్టే ఓటెయ్యం అనేవాళ్లు ఎక్కడైనా కనిపిస్తారా? డబ్బివ్వలేదు కాబట్టి ఓటెందుకెయ్యాలని అంటున్నారు. కానీ ఫలానా పని చేయలేదు కాబట్టి ఓటేయమని, ఫలానా హామీ నెరవేరలేదు కాబట్టి ఎందుకు ఓటెయ్యాలని ప్రశ్నిస్తున్నారా? లేదు కదా. పైసలు తీసుకుని ఓటేస్తే ప్రశ్నించే హక్కు ఎక్కడి నుంచి వస్తుంది? ఓటు నమ్ముకునే ప్రతి ఓటరు తమకు తామే నష్టం కలిగించుకుంటున్న వాడవుతున్నాడు. 2000 కాసపడితే 5 ఏళ్లు బాధపడాల్సి ఉంటుందని మర్చిపోతున్నారు. ఎన్నికల్లో ప్రతి ఓటు కీలకమే. ప్రలోభాలకు లోనై వేసే ప్రతి ఓటు అంతిమంగా ప్రజలకే నష్టం కలిగిస్తుంది. ప్రజాస్వామ్యంలో ఓటుకున్న విలువ అపారమైంది. అమ్ముకుంటే నష్టపోయేది అంతిమంగా ప్రజలే. ఈ లెక్కను చూస్తే నిన్నటి తెలంగాణ ఎన్నికల్లో చూసిన దృశ్యాలే రేపటి ఏపీ ఎన్నికల్లో కూడా చూడబోతున్నాం అనుకోవాలి. డబ్బిచ్చి టికెట్టు తెచ్చుకున్నారు, డబ్బు పంచితేనే గెలుస్తారు, డబ్బిస్తేనే ఓటేస్తారు అంటే ఇక్కడున్నది కేవలం డబ్బు మాత్రమే. నేతలు, పార్టీలు, ప్రజలు, ప్రజాస్వామ్యం అంతా మిథ్య. ఇది ఈ వారం chairmans desk. వచ్చే వారం మరో అంశంతో కలుద్దాం. నమస్తే.